మంచి మంచి సినిమాలు ఎలా చేయాలి, ఇదే ఆలోచన.
Correct correct hundred percent correct. కానీ ఇప్పుడు అల్లుడు సీను అంత పెద్ద బడ్జెట్, హై బడ్జెట్ సినిమా చేసినప్పుడు ఒక ఫస్ట్ టైం హీరోకి అంత అవసరమా అని ఆ రోజున చాలా మంది ఇండస్ట్రీలో మాట్లాడారు శ్రీనివాస్. అంటే ఇప్పుడు లీడర్ ఉన్నది రాణా చేశాడు, అది మామూలుగా ఏదో ఒక రీజనబుల్ బడ్జెట్లో వదిలేరు ఆయన్ని. ఆ రోజున కామెంట్ అది, ఒక యంగ్ కొత్త న్యూ ఎంట్రెంట్కి అంత బడ్జెట్లు, అంత స్టేక్లు, అంత సూపర్ స్టార్ హీరోయిన్ని తీసుకొచ్చి ఒక ఐటమ్ సాంగ్ ఇలా చేయడం అవసరమా అని అనిపించింది. What is your?
అప్పుడు అసలు నాకు తెలియదు కూడా తెలియదు సార్. అప్పుడే నైన్టీన్ ఇయర్స్ వాళ్ళు వెళ్ళి యాక్టింగ్ చేయమంటే చేసి
అదే కదా. అంటే when you grew up
అది అప్పుడు అనిపించింది, అది ఇప్పుడు వచ్చుంటే బాగుండే, ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చాక. అప్పుడు మరి చిన్నవాడి వయసు తెలియని వయసులో ఇచ్చేస్తారు నాకు ఆ లాంచ్, ఇప్పుడు వచ్చుంటే ఇంకా బాగుండేది అనిపిస్తుంది అంతే.
అదేలే.
బట్ సార్ ఇప్పుడు మా ఫాదర్ ఒక ఇంటర్వ్యూలో అన్నారు అనమాట, నేను మా ఫాదర్ అప్పుడే విన్నా, నాకు మా ఫాదర్ ఇప్పుడు అడగలే ఎందుకు డాడీ నాకు అంత పెద్ద లాంచ్ అని ఎప్పుడు అడగలేదు నేను కూడా. సో మామూలు మా ఫాదర్ ఇంటర్వ్యూలో అన్నాడు, నేను చిన్న సినిమాలో నాలుగైదు చేసి నాలుగైదు పోయినా మొత్తానికి అతని కెరీర్ పోద్ది, అదే ఒక్క సినిమాతో కొడితే ఒకటేసారి హీరో పది మంది తెలుస్తాడు, ఈ కెరీర్ అన్ని కేపబుల్, డాన్సులు బాగా చేయగలుగుతాడు, యాక్షన్ బాగా చేయగలుగుతాడు, యాక్టింగ్ బాగా చేయగలుగుతాడు, అన్ని బాగా చేయగలుగుతాడు అని చెప్పి ఒకటే సినిమాలో ప్రొజెక్షన్ మంచి స్టోరీలా ఉంటది కదా అని ఆయన opinion. Which is an amazing, నిజంగా జెన్యున్ గా అదే కదా సార్.
కానీ but it costed so much కదా అది.
యా సార్, కాస్ట్ అంటే మా ఫాదర్ మమ్మల్ని ఇంజనీరింగ్ చదివించలేదు, డాక్టర్ చదివించలేదు, సో it maybe దాని ఫీజు అక్కడ కట్టాను అనుకోవడం అంతే.
బాగుంది బాగుంది.
నాలుగైదు వేలు కట్టాల్సిన ఫీజులు నేను ఒక సినిమాతో అయిపోయింది.
ఒక సినిమా నీ ఫిలాసఫీ బాగుంది యాక్చువల్ గా, అంటే పాజిటివ్ యాటిట్యూడ్ అంతే, దాన్ని మించింది లేదు కదా ఈ ప్రపంచంలో.
అంతే. అంతే కదా sir. Anything sir, we have to always take anything.
అది నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఎన్నాళ్ళు నిన్ను హాంట్ చేసింది శ్రీనివాస్? ఇప్పుడు మీరు మీరు నా మాతో మాట్లాడకపోవచ్చు, మాకు చెప్పకపోవచ్చు, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని అడగకపోవచ్చు, అడిగినా మీరు చెప్పడానికి ఇష్టపడకపోవచ్చు, బట్ స్టిల్ ఒక ఒక ఇప్పుడు మన అల్లుడు సీన్ గురించి ఇందాక నువ్వు దాన్ని బాగా డిస్పర్ చేసావు, డిఫైన్ చేసావు నువ్వు బాగా.
సార్
ఆ ఫీల్ కొంతవరకు కొన్నాళ్ళ పాటు ఆ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది, ఎంత కాదన్నా కూడా. అది ఆ ఫీల్ ఎప్పుడు పోయింది నీకు? అమ్మ మనం పొరపాటు చేసాం, మన మీద పొరపాటు జరిగింది అన్నది ఒక ఎదిగాక ఒక మెచ్యూర్డ్ ఫీలింగ్ వస్తుంది.
అంటే సార్ నిజం చెప్పాలంటే మీరు మాకు యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయిన వన్ మంత్ కి రభస రిలీజ్ అయింది. So I know something was going wrong in house sir. అందుకే వన్ అండ్ హాఫ్ ఇయర్ సినిమాలు చేయలేదు నేను అల్లుడు సీన్ అయిపోయాక. So one and half year I didn't do movies.
సో ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతున్నాయని తెలుసు. సో యాజ్ ఎ సన్గా నేను స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉంటాం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. నేను ఆ టైంలో everybody were looking up to me.
Correct.
నా ఎనర్జీ లెవెల్ గురించి, నేను ఎలా బిహేవ్ చేస్తాను, నేను ఎలా ఉంటాను అనే దాన్ని బట్టి, నా ఎనర్జీ బట్టి మా ఇంట్లో అందరూ ఉండేవాళ్ళు. సో నాకు ఆ టైంలోనే ఏంటంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉండడం, I don't know. So నేను చాలా స్ట్రాంగ్ ఇండివిజువల్గా ప్రొజెక్ట్ చేసేవాడిని. ఏం కాదు, we'll see it, what comes our way we'll see it అన్నట్టుగా ఉండేవాడిని.
Correct.
So that మాహోల్ was different. So by the time I realize anything, I just wanted to be confident, I wanted to be strong.
అదొక్కటే నీ దగ్గర ఉన్న చాయిస్.
అంతే, అదొకటే ఉన్న choice. So we have to be just be strong and happy. దా దాన్ని బట్టే మా ఫాదర్ హ్యాపీగా ఉంటారు, మా మదర్ హ్యాపీగా ఉంటారు, నా తమ్ముడు హ్యాపీగా ఉంటాడు, మా నాన్నమ్మ హ్యాపీగా ఉంటారు. ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ పెట్టుకున్నాడు.
కరెక్ట్. అండ్ నువ్వు అందరి గురించి ఆలోచిస్తున్నావు. అది ఈ- ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో మీ నాన్నమ్మ గారు ఉన్నారు, తమ్ముడు ఉన్నాడు, మదరు, ఫాదరు.
అందరూ సార్. మా తాతయ్య గారు, అమ్మమ్మ, అందరూ.
So nice, really so nice, so nice, something very pleasant to listen to. ఈ ఈ వారసత్వం అన్న పాయింట్ ఉంది చూసావా? అంటే మీ ఫాదర్ నిర్మాత.
అదే సార్, అదే అంటారు చాలా మంది. సార్, ఫాదర్ నిర్మాత ఓకే సార్, కానీ మా ఫాదర్ స్టార్ కాదు. సో చాలా డిఫరెన్స్ ఉంటుంది సార్. స్టార్ అంటే వాళ్ళకు సర్టన్ ఫ్యాన్ బేస్ అన్ని ఉంటాయి. ఇక్కడ మా ఫాదర్ ప్రొడ్యూసర్ అయినా ప్రతి ఒక్కళ్ళు నేను సంపాదించుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర గుడ్ will నేను సంపాదించుకోవాలి, నా కష్టంతోనే సంపాదించుకోగలుగుతా.
కరెక్ట్.
నా సినిమాల ద్వారా నేను మిమ్మల్ని సంపాదించుకోగలుగుతా తప్పించి నాకేం ఫ్యాండమో స్టార్డమో లేదు. This lot of difference sir. నేను ఒక స్టార్ కొడుకును అనుకోండి, ఆయనకు ఆల్రెడీ ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆ ఫ్యాన్స్ అందరూ మనకు ఆటోమేటిక్గా మన బ్యాగ్ మనకు రిఫ్లెక్ట్ అవుతుంది ఎంతో కొంత.
అదే ఇప్పుడు
బట్ మనకు అది కాదు కదా సార్. మనది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన సినిమా చూసి అరే కుర్రాడు బాగా చేశారు అనేది నేను సంపాదించుకోవాలి.
సంపాదించుకున్నావా?
అది సంపాదించుకోవడం హ్యాపీనెస్ సార్.
Yes.
ఇప్పుడు అల్లుడు సీన్ అప్పటి నుంచే అది సంపాదించుకున్నారు సార్. ఫస్ట్ సినిమా నుంచి నన్ను ఎప్పుడు నన్ను సీను మనలో ఒకటి అని చెప్పి నన్ను ఓన్ చేసేసుకున్నారు.
అవును, అది జరిగిందిలే. సినిమా సినిమా మిస్ఫైర్ అయినా నువ్వు మిస్ఫైర్ అవ్వలేదు.
నేను మిస్ఫైర్ అవ్వలేదు sir. Alludu Seenu super hit sir. Alludu Seenu sir, మ్, ఒకటి చెప్తాను సార్.
మరియు financially comfortable with that film?
cinema sir అదే సార్, ఫైనాన్షియల్ కంఫర్టబుల్ నాకు మా ఫాదర్ కదా. మా ఫాదర్ కాకుండా ఇంకెవ్వరు ఆ సినిమాకి లాస్ అవ్వలేదు కదా. ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్లు నుంచి అందరికి ఎక్స్ట్రా ఎగ్జిబిటర్స్, ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళు ప్రాఫిట్ చేసుకున్నారు సార్. ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి each and every person made profits sir. ఒక డెబ్యూటెంట్కి ఆ రోజుల్లో ఆ కలెక్షన్ రావడం అనేది అమేజింగ్ సార్.
అవునులే,
చాలా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అవి. Nobody can beat it. మీరు ఏమన్నా అనుకోండి. జయజానకి నాయకు కూడా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు very happy sir, except Ravinder Reddy గారు. సో రవీందర్ రెడ్డి గారు నాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్ లానే ఆయన. సో ఆయన నేను ఏదో సినిమా చేసి పెడతా, ఎప్పుడు కూడా మేము సినిమా చేస్తాం ఆయనకి. ఆయన చాలా ప్యాషనెట్ వ్యక్తి. ఆయన నన్ను నమ్మే కదా ఆ సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు.
అవును.
ఆయన నమ్మి నన్ను బోయపాటి గారు నమ్మే కదా సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు. డెఫినెట్ బోయపాటి గారు సపోర్ట్ ఉందని చెప్పి ఆ బడ్జెట్ పెట్టారు. ఎవరికైనా ఈ రోజు అంతే కదా, సినిమా అనేది అందరు సపోర్ట్ ఉందని చెప్తే సినిమా బడ్జెట్ పెడతాం కానీ ఒకళ్ళు నమ్మి ఎవరు సినిమా పెట్టరు సార్.
ఎవరు పెట్టరు,
ఎవరు పెట్టరు, ఎప్పుడు జరగదు అది. ఏదో ఒక మంచి కథ ఉండాలి, ఏదో సమ్ ఎక్స్ ఫ్యాక్టర్ ఉండాలి, ఒక మంచి కథ అయినా ఉండాలి, ఒక మంచి డైరెక్టర్ ఉండాలి, మంచి కాస్ట్ ఉండాలి, మంచి టెక్నీషియన్స్ అయినా ఉండాలి. ఇవన్నీ ఏదో ఫ్యాక్టర్స్ కుదిరితేనే సినిమా.
కరెక్ట్.
ఒక్కడి సత్తా ఒకరితో సినిమా కాదు సార్. గొప్ప గొప్ప స్టార్స్ కూడా స్టార్ డైరెక్టర్స్ తో పనిచేసినప్పుడు హిట్లు వచ్చినాయి అప్పట్లో. కాకపోతే ఏంటంటే స్టార్ డైరెక్టర్స్ మళ్ళా రెండు మూడేళ్ళకి ఒక సినిమా తీసేవాళ్ళు కాదు. అప్పుడు ఏ హీరో కాదు ఆ హీరో సినిమాలు చేసేవాళ్ళు.
అవును అవును.
హ్యాపీగా బోల్డ్ సినిమాలు వచ్చాయి, అందరు హ్యాపీగా ఉండేవాళ్ళు.
అంటే అందరి కెరీర్ కి నీ కెరీర్ కి చిన్న తేడా ఏంటంటే నువ్వు మొదట బిగినింగ్ నుంచే, అది మరి మంచో అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నువ్వు పెద్ద పెద్ద కొండలను మోసావు బిగినింగ్ నుంచే. ఏదో లైట్ వేలో వదలడం, ఎంత ఈ గుర్రం ఎక్కడి వరకు పరిగెడుతుందో చూడడం, ఆ పర్లేదు అయితే ఇంకొంచెం వదలొచ్చు గుర్రాన్ని, ఇంకొంచెం ముందుకు వదలొచ్చు అన్న క్యాల్కులేషన్ లేకుండా మొదటే నీ మీద ఇంత కొండ పెట్టి దాని మీద మళ్ళీ జై జానకి జానకి మళ్ళీ ఇంకో పెద్ద కొండ కదా, కొండలు మోసిన
బెల్లం కొండ కదా సార్. కొండలు మోయడం అనేది హనుమంతు లక్షణాలు అంటారు కదా, కొండలు కొండను మోయడం అనేది సార్.
బెల్లం
అదేంటంటే సార్, అదేంటంటే బట్ అంత నేను అంత యంగ్ ఏజ్ లోనే అంత కొండలు మోసాను కాబట్టే ఇప్పుడు నాకు maybe I understand cinema much better, easier. Maybe నేర్చుకునే లోపల మళ్ళీ నా నలభై వచ్చేదేమో. మీకు అర్థమైందా సార్? ఎందుకంటే ఇదంతా నేర్చుకొని తెలుసుకునే లోపటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేస్తే ఇంకా అప్పుడు మనం తెలుసుకునే లోపటే నేర్చుకోలేడా?
తెలుసుకుని నేర్చుకునే ఉపయోగం ఏంటి?
ఇప్పుడు నేను నేను ఇండస్ట్రీలో అండి, నాకు ఇంకా ఇంకా ఏం నేర్చుకోవాలి అనిపిస్తుంది సార్.
ఈలోగా నీ కొడుకు వచ్చేస్తా,
అది అవుతుంది ఒకటి. బట్ I'm saying ఇప్పుడే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడే నేను ఇంకా ఏం నేర్చుకోవాలి అనిపిస్తుంది సార్. ఇప్పుడు నేను ఇంకా ఇండస్ట్రీ సముద్రంలో ఫీల్ అవుతుంటా
కదా. మరి ఎప్పుడైనా ఎవరికైనా
అది ఇంకా ఇంకా చాలా ఇదాలు అనిపిస్తుంది.
అవును,
ఇంకా చాలా గొప్ప కథలు చెప్పాలని ఉంది, ఇప్పుడు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.